ఆరేళ్ల చిన్నారిపై లైంగిక దాడికి పాల్పడి హత్య చేసిన నిందితుడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు రాష్ట్ర మానవ హక్కుల సంఘం అధ్యక్షులు మొగుళ్ల భద్రయ్య పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లో మానవ హక్కుల కమిటీ పెద్దపల్లి జిల్లా కమిటీ అధ్యక్షుడు పూసాల కృష్ణ సుల్తానాబాద్ మండల అధ్యక్షులు మహమ్మద్ యూసిఫ్ ఆధ్వర్యంలో మృతి చెందిన చిన్నారికి అంబేద్కర్ విగ్రహం వద్ద కొవ్వొత్తులతో నివాళులర్పించారు చిన్నారిపై అమానవీయ సంఘటనను ఖండిస్తూ పసిపిల్లలను అత్యాచారం చేసి హాతి చేసిన నిందితుడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు ఈ సందర్భంగా పోలీసుల పాత్రను ప్రశంసించారు సంఘటన జరిగి అతి తక్కువ సమయంలోనే పోలీసులు చాకచక్యంగా నిందితుని పట్టుకోవడంతో పాటు కేసు నమోదు చేసుకోవడం అభినందనీయమని అన్నారు చాలా కోరుకుంటున్నా పోయింది కదా అయితే ఇలాంటివి ఏంటంటే చట్టాలు అనేవి కాకుండా డైరెక్ట్ గా ఎన్కౌంటర్ చేస్తే ఏంటంటే ఇంకొకసారి ఇలాంటివి జరగకుండా చూసుకోవచ్చు అని మేము కోరుకుంటున్నాం శాస్త్ర కుటుంబానికి మా గాంధీనగర్ తరఫున సానుభూతి తెలియజేసుకుంటున్నాం చర్యలు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా చట్టాలు అనేవి చట్టాల్లో మార్పు రావాలని కోరుకుంటున్నాం జోహర్లు అర్పిస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వెంటనే వా వారి కుటుంబానికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో నేరస్తులకు శిక్షలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ మేము మా జాతీయ మానవ హక్కుల కమిటీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు భూసాల కృష్ణ గారు అలాగే ప్రధాన కార్యదర్శి వంశీ ఉపాధ్యక్షులు రాష్ట్ర కమిటీ ఈసీ సభ్యులు సాంబేశ్వరరావు గారు నాతో పాటు వచ్చినటువంటి మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చోటరాజే గారు మరి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ బాడీ అన్ని మండల కమిటీల అధ్యక్షులకు ప్రధాన కార్యదర్శులకు పట్టణ కమిటీ అధ్యక్షులకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఒక్కటే తెలియజేస్తున్నాం ఇలాంటి క్రూరమైనటువంటి కర్కశమైనటువంటి సంఘటన జరిగినప్పుడు స్పందించినటువంటి ముందుగా పోలీసు అభినందన జాతీయ మానవ హక్కుల కమిటీ కేంద్రంగా ఇక్కడికి రావడం జరిగింది జరిగింది అవామాన్య అవమాన్య అమాన్య సంఘటన దాన్ని మనం ఏ రకంగా కూడా క్షమించాలని తీరవ ఈ విషయంలో పోలీస్ శాఖ ක ීගන් ු ගත